చూడండి, రెండో మాట దేవుడు మూడో మాట చెప్తున్నాడు ఇక్కడ. సంఘస్థులు ఎక్కువ, మూడోది ఏం చేయాలంటే ఎక్కువగా ప్రార్థనలో గడపాలి. నీవు డెవలప్ కావాలంటే ఏం చేయాలంటే ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉండాలి. మొట్టమొదటిగా సంఘములు అందరితో ఏం చేయాలంట, సంఘం అంటే అందరితో, మనతో శత్రువు లేదు, ఎవడు లేడు మనకి, గుర్తుపెట్టుకో. మన శత్రువు దయ్యంగాడే. ఏ నీళ్లు కొట్టి గమ్ముకుండా అన్న ఒకటే చెప్పాడు, ఎక్కువ చేస్తే నరికే అన్నాడు. శుద్ధంగా వింటుంది వాక్యం చూడు, మీ అందరికంటే ఎక్కువ ఆమె బాగా వింటుంది, అర్థమైతుంది కూడా ఆమెకే. మొదటివాడు కడపడివాడు అవుతాడు, కడపడివాడు వెంటనే ఆచరణ. ఏమ్మా నీకు ఆచరణలో పెట్ట కదా, చప్పట్లు కొట్టండి ఆమెకి. ఎలా వచ్చింది ఎలా అంటే చూడు, ఎంత ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే ఎక్కువ ఇష్టంగా దేవుడు చెప్తున్నాడు. దాని నుంచి చాలా ఇష్టంగా ఉండి ఇలాగ నేను కూడా ఉండాలని ఆశపడుతుంది అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. మన వాళ్ళు మాత్రం నా భయానికి చూడండి, ఇక్కడ దేవుడు చెప్తున్నాడు మూడోదిగా ఎక్కువ ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. అపోస్తల కార్యం 12వ అధ్యాయం 5వ వచనం. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, పరలోక అభిషేకం కావాలయ్యా. చదవండి.
పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
చెరసాలలో ఉంటే ఏం చేస్తున్నాడంట? సంఘము అత్యాసక్తితో ఏం చేస్తున్నాడంట?
ప్రార్థన.
నీ జనం ఈ జనం మాత్రమే కాదు, హైదరాబాద్లో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, చాలామంది ఊళ్ళలోంచి కూడా రాబోతున్నారు ఫ్యూచర్లో. ఇప్పుడు వాళ్ళ గురించి ఏం చేయాలా నువ్వు? అత్యాసక్తితో ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ వేదనలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఏ కన్నీటి మధ్య ఉన్నారో, ఏ కాడులైతే సైతాన్ గాడు పెట్టి ఈ సంఘానికి మరి దేవుడు ఏర్పాటు చేసిన ఆ జనాంగము రాకుండా ఉన్నదో వారి కొరకు నువ్వు అత్యాసక్తితో ప్రార్థించేటువంటి బిడ్డగా నువ్వు. సంఘమైతే అత్యాసక్తి. ఇంకొక 5గురు రాబోతున్నారు వర్షిప్ వాళ్ళు. ఈరోజు ఇంకో బాబు యాడ్ అయ్యాడు, చూసారుగా పొద్దున ఎంత చక్కగా పాడాడు. వాక్యం అయిన తర్వాత ఒక పాట పాడిస్తాం మళ్ళీ. అర్థమైందా? బాగా వినండి. ఇక్కడ దేవుడు చెప్తాడు, సంఘమనే నీవు జేఎఫ్హెచ్ఎంఎం సంఘంలో ఎంత మందిని దేవుడు పెట్టాడో, బంధకాల్లో ఉన్నారో, చెరసాల్లో ఉన్నారో, వారి కొరకు నువ్వు ప్రార్థించేటువంటి బిడ్డకు నీవు ఉండాలి. ఉండాలొద్దా? నీ అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు చాలా మంది ఉన్నారు సిటీలో, ట్విన్ సిటీస్లో. వాళ్ళకి తెలీదు నువ్వు చెల్లెలు అని, నీకు తెలీదు వాళ్ళ అక్కని. వాళ్ళందరూ ఇక్కడ రావాలొద్దా? రావాలొద్దా?
దేవుడు ఎద్దు తన కామాంది నెరుగును, గాడిద తన సొంత దొడ్డి నెరుగును. ఏ దొడ్డిలో ఎన్ని గొర్రెలు దేవుడు పెట్టాడో ఆ గొర్రెలన్నీ సంఘానికి రావడానికి అట్టి జ్ఞానము కలిగి ఆ బంధకాల నుంచి వారు తొలగిపోయేలాగిన అత్యాసక్తితో ప్రార్థించేటువంటి బిడ్డగా నీవు ఉండాలి. ఉండాలొద్దా? ఉండాలొద్దా? చూడు ఇక్కడ అపోస్తల కార్యము 2వ అధ్యాయము 42వ వచనం.
వీరు అపోస్తలుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
ఎలా ఉండాలంట? అపోస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరటం,
రొట్టె విరుచుట, ప్రార్థన చేయటం.
ఎలా ఉండాలంట? ఎడతెగక ఉండాలంట. విసుగక ఎడతెగక అత్యాసక్తితో మాటి మాటికి మాటి మాటికి ఏ విధంగా బీద విధవరాలు వెళ్ళి ప్రార్థించిందో. ఇది అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి అన్యాయస్తుడైన న్యాయాధిపతే న్యాయం తీర్చినప్పుడు న్యాయమైన దేవుణ్ణి మీకు న్యాయం నేను తీర్చున్నా అన్నాడు. మాటి మాటికి మాటి మాటికి వెళ్ళి గోజాడుతుంది. ఎలా ఉండాలి? అత్యాసక్తితో, ఆసక్తి కూడా కాదంట, అత్యాసక్తితో ప్రార్థన విజ్ఞాపన చేసే ఆత్మ కలిగి ఎడతెగక విసుగక ప్రార్థించేటువంటి బిడ్డగా నీవు ఉండాలని. ప్రార్థన అంటే దేవునితో ప్రార్థిస్తే ఎన్ని అద్భుతాలు జరిగినాయి బైబిల్లో. యెహోషువ ఏం చేశాడు? సూర్యచంద్రుల్ని. మోషే ప్రార్థిస్తే ఏం జరిగింది? మన్నా. అర్థమైందా? యేసయ్య ప్రార్థన చేస్తే కృతజ్ఞతాస్తులు ఏమైంది? 5 రొట్టెలు 2 చేపలు ఏమైనాయి అంటే నీ ప్రార్థన ఆ రకంగా ఉండాలి. పౌలు సీలలు ప్రార్థించినప్పుడు చెరసాల బద్దలు ఏమైపోయినాయి అంట? పునాదులు ఏమైపోయినాయి? షేక్ అయిపోయింది. అంటే ఆత్మీయ అర్థం ఏంటంటే కింద ఈ బీక్ నువ్వు ప్రార్థన చేస్తే ఇక్కడ ఎన్ని లక్షల దురాత్మలు ఈ కింద ఉన్నాయో అవి షేక్ అయి పారిపోవాలి. అది అర్థం. బిల్డింగ్ ఒకటం కాదు ఇట్ట. అర్థమవుతుందా? అర్థమవుతుందా? ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ నీవు అభివృద్ధి చెందాలంటే ఎడతెగక సంఘము కొరకు ఏ సంఘానైతే దేవుడు నీకు ఇచ్చాడో, ఏ సంఘస్థుల్ని నీకు కుటుంబ సభ్యులుగా పెట్టాడో దేవుడు. యేసుప్రభు వారి దగ్గరికి తల్లి, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు వెళ్తే ఒక శిష్యుడు వెళ్ళి అంటున్నాడు, బోధకుడా, నీ తల్లి వచ్చింది, నీ సహోదరుడు వచ్చాడు, నీ చెల్లెళ్ళు వచ్చారు. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు?
నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చే మీరే నా తల్లి, నా చెల్లి, నా సహోదరుడు. హల్లెలూయా. అంటే ఎంతమంది ఉన్నారు నీకు తెలుసా? నీ రక్త సంబంధికులు అనుకోబాక. నీ రక్త సంబంధికులు ఎవరంటే యేసు రక్తముతో కొనబడి, కడగబడి, కప్పబడిన వారే నీ రక్త. అర్థమవుతుందా? వాళ్ళ గురించి ప్రార్థన చేయాలొద్దా? చెరసాలలో ఉన్నటువంటి పేతురు విషయంలో అత్యాసక్తితో సంఘం ప్రార్థిస్తుందంట. మరి దూతను పంపించి దేవుడు వారికి విడుదల ఇచ్చాడా లేదా? ఇప్పుడు నీ ప్రార్థన ఈ సంఘంలో ఎంత మందిని దేవుడు ఏర్పాటు చేశారో, ఆ బంధకాల్లో ఉన్న వారు విడిపించుటకు దేవుడు దూతను పంపించి విడుదలిచ్చే రకంగా నీ ప్రార్థన ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? అంటే నువ్వు ఇప్పుడు డెవలప్ అవడానికి అంటే నిన్ను వలే నీ పొరుగు వారిని చూడు. ఒక వ్యక్తిని ప్రేమించు అండి, ఆ సంతోషం వేరు. ఒక వ్యక్తి గురించి భారం కలిగి ప్రార్థన చేయండి, అసలు ఆ ఎంజాయ్ వేరు, బాడీలో ఆ సంతోషం వేరు. నశించున్న ఒక ఆత్మ గురించి ప్రేయర్ చేయండి. చూడండి, మీరు ఒక వ్యక్తికి అన్నం పెట్టి చూడండి, ఆకలైనోడికి మనస్ఫూర్తి దేవుని ప్రేమతో, ఆ సంతోషం వేరు, ఆ సమాధానం వేరు. ఒక వ్యక్తికి ఆర్థికంగా సహాయం చేసి చూడండి, తెలియని ఆనందం. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి బండి వేసుకుని పరిగెత్తు. నాకు రోజు అనిపిస్తుంది, ప్రభా ప్రతి వారం 3 రోజులు నాకు టైం ఇయ్యి, డబ్బులు ఇవ్వు, 3 రోజులు టైం ఇయ్యి. ఎక్కడెవరు బియ్యం లేవు, కూరగాయలు లేవు, సరుకులు లేవు, మొత్తం తీసుకెళ్ళి వేసి వస్తా. నేనే స్వయంగా భుజాన్ని వేసుకొని మోసి వాళ్ళ ఇళ్ళకి ఇచ్చేసి రైస్ బ్యాగ్స్ ఇచ్చి రావాలని ఆశ నాకు. నాకు అట్లా డబ్బు వచ్చును కాక నాకు ఆమె చెప్పగానే నేనే స్వయంగా భుజాన్ని వేసుకొని వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా వారానికి ఒక 3 రోజులు, ఒక 3 రోజులు ఫుల్ పరిచర్య చేసిన, ఒక 3 రోజులు జస్ట్ చారిటీ వెళ్ళిపోవాలి అందరు. నేనే స్వయంగా వెళ్ళిపోవాలి. అవసరమైతే వాళ్ళు బిర్యానీ నేనే వండుకొని తీసుకెళ్ళాలి. వాళ్ళకి డబ్బు లేదా నేనే తీసుకొని వెళ్ళాలి, బియ్యం నేనే తీసుకెళ్ళాలి వాళ్ళ ఇళ్ళకి. వాళ్ళకి ఏ అవసరం ఉందో నేను తీర్చాలా. నా కళ్ళ ముందు వాళ్ళు తింటుంటే ఆనందించాలి. ఇలా ఆశపడుతుంది అంటే మీ పనులే మీరు చూసుకోవద్దు అంటాడు దేవుడు, ఇతరుల పనులు కూడా మీరు చూడండి. ఇక్కడ చూద్దాం, ఇక్కడ నాలుగోది, ఇక్కడ చూడండి, సంఘము ఐక్యత కలిగి ఉండాలి. ఇప్పుడు సంఘము డెవలప్ కావాలంటే ఫస్ట్ సంఘము సమాధానం కలిగి ఉండాలి. సంఘము దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలా. సంఘము ఎడతెగక ప్రార్థన చేసే విధంగా ఉండాలి. ఇప్పుడు సంఘం ఎలా ఉండాలంట, సంఘం అని నువ్వు ఎలా ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి. చూద్దాం ఇక్కడ కీర్తన 133 1 నుంచి 3 వరకు. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత అది ఎలా ఉంటుందంట, అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగిజారిన పరిమళ తైలం వలె నుండును. సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలనని యెహోవా. ఎంత మేలు, ఎంత
మనోహరం.
మనోహరం, మహావరం. నా దగ్గర ఈ మధ్య అంతా రచ్చబండి అయిపోయింది మా ఇల్లు, బతుకు జట్కా బండి అంటారు.
ఇప్పుడు చూస్తే ఆళ్ళ లోపాలు ఎలా లోపాలు నాకేమనిపించట్లే. ఏంది అంకులు అంత అంత అటు సపోర్ట్ ఇస్తారు, అటే ఇస్తా. ఏంది అంకుల్ మీరు ఇటే ఇస్తా, ఇద్దరు చెత్తే. కానీ ఎవరికి ఇద్దరిలో ఉన్న గుడ్ క్వాలిటీస్ తీసి చూపిస్తున్నా, వాళ్ళ జీవితాలు మార్చబడుతున్నాయి, అనేక కుటుంబాలు కట్టబడుతున్నాయి. హల్లెలూయా. ఐక్యత కలిగి జీవించండి, అది ఎంత మేలు, ఎంత అంటే ఈ ఆనందాన్ని నువ్వు పొందాలని ఇష్టపడుతున్నారు లేదా? చీచి ఎవడు ప్రేమించ వాడిని, వాడంత పిసినాజోడు లేడండి, గుడ్ వాడంత కుళ్ళుబోతోడు లేడండి, అబ్బా వాడు నా ఆస్తంతా దోచుకున్నాడండి. No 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 no. ఎప్పుడైతే ఐక్యత కలిగి నువ్వు జీవించాలని ఇష్టపడతావో 100% దేవుడు ఆ లైఫ్లోకి తీసుకెళ్ళిపోయి ఆ వ్యక్తిని ప్రేమించే గుణాన్ని, ఆ వ్యక్తిని మార్చే గుణాన్ని, ఆ వ్యక్తితో ఐక్యపరచబడి, చూడండి అక్క చెల్లెళ్ళు పడదు, అన్నదమ్ములు పడదు, కుటుంబ సభ్యులు పడదు, భార్య భర్తలకు పడదు. ఇక ఏ సబ్జెక్ట్ చేసినా మూడో మూడు కాడి నుంచి స్టార్ట్ చేస్తున్నారు. 10 సంవత్సరాల క్రితం పెళ్ళయ్యి ఆ మూడో మూడు సబ్జెక్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఎన్నాళ్ళు వద్దు మనం? తవ్వుకోవడమేక, తొవ్వి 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 అట్టా ఇట్టా ఇట్టా ఇట్టా, చివరికి గొంతులు పోయి ఇట్ట అనుకుంటున్నారు. ఏంటంటే గొంతు పోయిందంట అరుచుకొని అరుచుకొని. అంటే ఎంత ద్వేషము, ఎంత పగ అవసరమా? అది ఎవరు? క్రైస్తవులే. చూడండి బాగా ఇక్కడ సహోదరులు సంఘం అనేటువంటి నీవు ఐక్యత కలిగి జీవించాలని, అది మేలు అని, అది మనోహరమని ఈ సత్యాన్ని గుర్తించి గ్రహించి అలాంటి ఐక్యత కలిగి నువ్వు జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. చూద్దాం ఇక్కడ తర్వాత సంఘస్థులు పరిశుద్ధాత్మ అభిషేకం కలిగి ఉండాలి. అపోస్తల కార్యము 2వ అధ్యాయము 1 నుంచి 4. సంఘస్థులు చూద్దాం ఇక్కడ అపోస్తల కార్యము 2వ అధ్యాయము 1 నుంచి 4.
పెంతెకొస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడియుండిరి.
ఏం చేస్తున్నారండి అందరూ? ఒక చోట కూడుకోవాలి అంటే అందరు కలిసి కట్టుగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ నీ లైఫ్. చూడండి, ఇండివిజువల్గా శత్రువుని తొక్కాలన్నా 10 మంది ఉంటే శత్రువు భయపడతాడా లేదా? భయపడతాడా లేదా? ఇప్పుడు దేవుని వాక్య సంఘము ఎలా ఉండాలంట? కూడుకోవాలి. కూడుకొని బలమైన అభిషేకం పొందుకోవాలి. అభిషేకము ప్రతి కాడి విరగొడుతుంది. అభిషేకం ఏం చేస్తుంది? ప్రతి కాడి, వ్యాధనే కాడి, లేమనే కాడి, కష్టమైన నీకు ఏ కాడులైతే సైతాన్ని పెట్టిందో అవన్నీ విరిగిపోవాలంటే నీవు కూడుకొని ఈ అభిషేకాన్ని పొందుకోవాలి. అప్పుడే నువ్వు డెవలప్ అవుతావు.
ఏ కట్లయితే సైతాన్ని పెట్టిందో ఆ కట్లు తెగిపోవాలంటే అభిషేకం కావాలి. ఏ కాడు మాను మోకులు ఆ సమస్యలో నుంచి బయటికి రాకుండా ఆ మేకులు దిగ్గొట్టిందో అవి బయటికి రావాలంటే అభిషేకము. కూడుకొని ప్రార్థించి పొందుకున్నటువంటి అభిషేకం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ చూస్తే ఇక్కడ పెంతెకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి మరి ఒక ధ్వని ఆకాశం అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతా మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడ. అన్య భాష ఎప్పుడైతే ఈ అన్య భాష మాట్లాడుతున్నాడు అంటే నిన్ను నీవు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్య భాష. నిన్ను నీవు కాపాడుకోవడానికి అన్య భాష. సంఘానికి అభివృద్ధి చేయాలంటే అంటే ప్రవచించే వరం. ప్రవచనం ఏంది? సంఘం అభివృద్ధి కొరకు. అన్య భాష దేనికి? నిన్ను నీవు ప్రొటెక్ట్ చేసుకోవడానికి. ఈరోజు ఆ సంఘము, ఈరోజు నువ్వు అభిషేకము ప్రతి కాడి విరగొడుతుంది కాబట్టి దేవుని యొక్క అగ్ని అభిషేక బాప్తీసం నువ్వు పొందుకోవాలా వద్దా? పొందుకోవాలా వద్దా? ప్రతి కాడి విరగొట్టే అభిషేకం నువ్వు డెవలప్ అవ్వాలంటే ఏ కట్లు అయితే ఉన్నాయో, ఏ బంధకాలు అయితే ఉన్నాయో, ఏదైతే సైతాన్ నిన్ను ఆ సమస్య నుంచి బయటికి రాకుండా బంధించిందో అభిషేకము ప్రతి కాడి విరగొడుతుంది అన్న సత్యాన్ని గుర్తించి ఈ అభిషేకము పొందుకొని ప్రతిదీ విరగొట్టబడి నువ్వు అభివృద్ధి చెందుటకు ఈ అభిషేకం అవసరం. కాబట్టి సంఘము పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకొనుట చాలా ఇంపార్టెంట్. ఎంతమంది ఇష్టపడుతున్నారు? హల్లెలూయా, హల్లెలూయా. చూద్దాం ఇక్కడ ఇంకొకటి, సంఘస్థులు ఒకరితో ఒకరు ప్రేమ కలిగి ఉండాలి. ఒకరితో ఒకరు చూడండి, శాశ్వతమైన ప్రేమతో తండ్రి అయిన దేవుడు తన ఏకైక కుమారుని, అద్వితీయ కుమారుని నీ కొరకు నా కొరకు, పాపము వల్ల వచ్చు జీతము మరణము కాబట్టి ఏ పాపమైతే ఆదాము అవ్వలు చేశారో దానికి ప్రాయశ్చిత్తంగా తన ఏకైక కుమారుని పంపించి సిలువ యాగము ద్వారా ఆయన చిందించిన రక్తము ద్వారా మరి నీకు నాకు దేవుడు విడుదల ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ అంతగా యేసయ్య మన కొరకు రక్తాన్ని చిందించాడు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఒకరిని ఒకరు ఏం చేయాలంట? చూడండి, ఆ సంతోషం వేరు. నేను